లేదు కదా, అంటే అది కంటికి కనపడదు. మరొకసారి వింటుంటే ఓహో ఇది నాది ఉంది, ఇది నాలో ఉంది, ఇది నాలో ఉందని అప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలించుకోవడానికి సాధ్యమవుతుంది. అందులో వినండి, మొదట శ్రీమత్ ప్రమాణ్ దినచర్య పర్ నహీ చల్నా. యోగము కుదరకపోవటానికి కారణం కదా. ఇందులో మొదటిది ఏంటి? శ్రీమత ప్రమాణం దినచర్యపై నడవకపోవుట మొదటి. సెకండ్ నంబర్, జ్ఞాన్ కా మనన్ చింతన్ నహీ కర్నా. జ్ఞానమేమో వినింటాం, జ్ఞానాన్ని మనన చింతన చేయకపోవటం మూడోది. కాన్ పాన్కి పర్హేజ్ నహీ కర్నా. ఏమంటున్నారు బాబా? తినుట త్రాగుట ఆహార పానీయాల్లో పథ్యం లేకపోవుట. అర్థమవుతున్నదా? ఇది మూడో. ఇది నాలుగోది, మనస వాచ కర్మణ పర్ ధ్యాన్ నహీ దేనా. మనస వాచ కర్మణపై గమనం ఇవ్వకపోవుట. ఇవన్నీ ఉన్నాయా లేదా మనకి? ఇవన్నీ అవలక్షణాలు ఉంటే ఎప్పుడు మనం యోగం ఎలా కుదురుతుంది చెప్పండి? యోగము కుదరకపోవటానికి కారణాలు ఇవి. తర్వాత ఐదోది, ఎవరైనా నోట్ చేసుకుంటున్నారా? మళ్ళీ నేను అడుగుతాను, మళ్ళీ చెప్పాల్సి పడుతుంది. ఐదోది, బాబాకి శ్రీమత్ అనుసార్ ఈశ్వరీయ సంఘటనకే సాత్ మిల్కర్ నహీ చల్నా. ఐదోది, బాబా శ్రీమత్ అనుసార్ ఈశ్వర్య సంఘటిత అంటే తోడు కలిసి ఈశ్వర్య పరివారంని కలిసి నడుచుకోవటం లేదు. అంటే కొందరు బాబా ఈ మధ్యనే మురళీలో చెప్పారు, కొందరికి అలోన్గా ఒంటరిగా ఉండాలని ఇష్టం పడతారంట. సంఘటనలో ఉండి ఆహా నాకు అసలు నచ్చదు అంటే ఏకాంతం. ఏకాంతం అంటే ఏంటన్నారు బాబా? Under ground. Under ground అంటే అంతర్ముఖిగా ఉండు. అంటే సైన్స్ వారు కూడా ఏదైనా కొన్ని పనులు చేయాలంటే అండర్ గ్రౌండ్లోనే ఉంటూ వాళ్ళు సేఫ్టీకి కూడా అండర్ గ్రౌండ్ ఇచ్చేస్తారు. అండర్ గ్రౌండ్లో ఉండి ఏదైనా వాళ్ళు కొన్ని అంటే యోజనలు ఏదైనా కనిపెడుతుంటారు కదా, ఇన్వెన్షన్ ఏదో ఇచ్చేస్తూ ఉంటారు అనమాట, ఆవేశ అన్వేషణ. సో బాబా అన్నారు అండర్ గ్రౌండ్ అంటే ఏంటి? అంతర్ముఖి అంటే ఊరికే వ్యక్త వ్యక్తత్వంలో రావడం ఎక్కువగా కొంత అంటుంటారు చూడండి, ఎప్పుడు వాగుతూ ఉంటామని కాదు. దాని నుంచి ఏమవుతుంది? అన్నెసరీ శక్తి వేస్ట్ అవుద్ది, ఎనర్జీ, టైం. ఇప్పుడు వేస్ట్ చేసుకోవాలన్నా బెస్ట్ అవ్వాలన్నా మీరే ఆలోచించండి. ఇప్పటికీ అరవై మూడు జన్మలుగా నా నేను వేస్ట్ చేసుకుంటూ పాడు చేసుకుంటూ వచ్చాను. నా సమయము, నా శక్తి వృధా.
అవునా కదా? బాబా అంటారు ఈ సంగమ సమయము చాలా ఓ చోట అంటాడు బాబా, చాలా చిన్నది, లిప్ యుగం చిన్నది. వంద సంవత్సరమే అనుకుందాం. ఇప్పుడు ఎంత అయిపోయిందండి? ఎనభై తొమ్మిది. సంగమయుగం మొత్తం బాబా వచ్చినప్పటి నుంచి, బాబా భూమిపై ఎప్పుడు అవతరించాడో అప్పటి నుంచి లెక్కేసుకుంటే ఎంత ఇంకెన్నేళ్ళు ఉంది? వందకు పదకొండు సంవత్సరాలు, అంతేనా? ఆ ఎనభై తొమ్మిది కూడా అప్పటికి కొంత జరిగిపోతా వచ్చింది అనుకోండి. అది కూడా గ్యారంటీనేనా? పోనీ చెప్పండి, అసలు నేనేమైనా మీకు గ్యారంటీ ఇవ్వగలనా నేను ఇంకా పదకొండు సంవత్సరాల వరకు ఉంటానని? నా విషయమే నేను మాట్లాడతాను. మీ గ్యారంటీ ఏమైనా నేను రాసి ఇవ్వగలనా? రేపటి విషయమే నేను చెప్పలేని మనిషి ఇంకా పదకొండు సంవత్సరాల వరకే ఏమేమి జరిగిపోతుందో తెలియదు కదండి. అంటే సూరజ్ భాయ్ కూడా చెప్తూ వచ్చారు, బాప్దాదా చెప్పింది మహావాక్యాలే. మనమందరూ మతను విచారం చేసే కొద్దీ చెప్తా కదా, పెరుగు బాగా చిలికే కొద్దీ చిలకంగా చిలకంగా వెన్న వస్తూ ఉంటుంది. అలాగే జ్ఞానం అనే వెన్న చిలకంగా ఎవరైనా కావచ్చు, అందరికీ ఒకలాగా బాబా ఇచ్చాడు. బాగా మతనం చేయండి, మనం చింతన చేయండి, మక్క నిక్కలేగా అంటాడు బాబా, వెన్న వస్తుంది. నా ఆత్మలము దృఢంగా గట్టిగా తయారవ్వాలి. నిన్నటి రోజు కూడా మురళీలో బాబా చెప్తూ ఉండ్రి, మీ కోట భద్రపరుచుకోవాలి. స్థూలమైన కోటను భద్రపరుచుకునేందుకు, ఎందుకంటే ఏ శత్రులు ఆ గేట్ లోపల రాకూడదు, అంటే కోట దాటి లోపల రాకూడదు అని ప్రయత్నించేవారు. అయితే ఈ స్థూలమైన కోట కాదు, లోపలే మన స్థితి అనే కోటను ఎప్పుడు భద్రపరుచుకుంటామో, ఎలా భద్రపరుచుకోగలము? దృఢ సంకల్పం, శక్తిశాలి సంకల్పం, శ్రేష్ఠ సంకల్పం, సమర్థ సంకల్పాలు, వేస్ట్ సంకల్పాలు కాదు, అనవశ్యకతమైన సంకల్పాలు కావు, వ్యర్థ సంకల్పాలు కావు. దృఢ సంకల్పం, శ్రేష్ఠ సంకల్పాలు అనే కోటను మీరు భద్రపరుచుకున్నట్లయితే మీకు హాని కలిగించే శత్రులు కామ, క్రోధ, లోభ, మోహ, ఈర్ష్య, ద్వేషము, ఒకరిని చూస్తే సరిపోకపోవటం, అసహించుకోవటం, ఇవి శత్రులు, సూక్ష్మమైన యొక్క శత్రులు ఇవి.
అయితే స్థూలమైన శత్రువుల నుంచేమో మనం బయటపడ్డాం, మన భారతీయులం స్వాతంత్రం సంపాదించుకోగలిగి ఉండొచ్చు. అయినా కూడా పూర్తిగా స్వాతంత్రం రాలేదు. ఆగస్టు పదహైదో తేదీ జెండా ఎగరేస్తూ వచ్చాం, అయినా పూర్తి స్వాతంత్రం సంపాదించుకోలేదని మరి జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే. ఆ రోజు రిపబ్లిక్ డే అంటే సంపూర్ణ స్వాతంత్రాన్ని సంపాదించుకోగలిగాము అని అర్థం అని అంటాం. అయినా కూడా ఈరోజు చూసినట్లయితే సంపూర్ణ స్వాతంత్రం వచ్చిందా? కాస్త లోతుగా వెళ్ళి ఆలోచించాల్సిన విషయం, పై పైన కాదు కదా. ఎక్కడొచ్చింది స్వాతంత్రం చెప్పండి? ఈ స్వాతంత్రం అంటే ఏమిటిది? ఒక స్త్రీ అర్ధరాత్రిలో బయట వెళ్ళినా తిరిగి ఇంటికి నెమ్మదిగా తన గమ్యం చేరుకోవాలి సురక్షితంగా. ఏనాడు ఆమె తన గమ్యం చేరుకోగలుగుతుందో ఆనాడే స్వాతంత్రం వచ్చింది అని తెలుసుకోవచ్చు. అవునా కదా? అది ఎప్పుడు వస్తుంది? రేపు రాబోయే స్వర్ణిమ ప్రపంచం, దానిని రామరాజ్యం, వైకుంఠము, సత్యయుగం, సత్యము. అందుకే భగవంతునికి గాడ్ is truth, భగవంతుడు సత్యమైన వాడు.
పోయి ఒక ఏజ్ వచ్చినాక సంగమయుగంలో కూర్చొని ఏం చేయాల? మెడిటేషన్, పురుషార్థం, ఆత్మ పరమాత్మనితో ఎలా సంబోధన చేయాలి, చాలా మధురంగా తీయగా మాట్లాడుతూ. చిన్న పిల్లలు ఎలా ఉంటారు, అన్నం తినకపోతే, స్కూలుకు పోకపోతే, అలా కాకుండా చాలా స్మైల్తో దేవతలు ఎలా ఉంటారో అలాగా ఈజీ మెథడ్తో శివుడు మనకి సన్ముఖంలో కూర్చొని అన్నీ తెలియచేశారు.
పిలిచారు పిలిచారు అక్కయ్య పిలిచారు, చూడండి.
మనం శివరాత్రి భక్తి మార్గంలో ఏమంటారు? ఓం నమ శివాయ అంటూ శివుని సన్ముఖంలో కూర్చొని ఎంత సాధ్యమైతే అంత మెడిటేషన్ చేయండి. శివునికి చూపిస్తారు శ్మశాన వైరాగ్యం ఇంకా అదే చాలు అంటారు. ఇక్కడ బాబా మనం అన్నిట్లో ఉంటూ కూడా త్యాగం చేయండి, అన్నిటి నుంచి వైరాగ్యం ఉంటూ కూడా అతీతముగా ఉండండి అని తెలియచేస్తారు కదా. సంఘవేగంలో ఈ మూడు రోజులే కాదు తపస్సు చేయడం, ప్రతి సెకండు శ్వాస సంకల్పం చాలా ఎక్కువలో ఎక్కువ చేయాలి. శివ రాత్రి, శివ అంటే దగ్గర, ఎప్పుడూ భగవంతుని దగ్గర. శివునికి ఎక్కువ చూపిస్తారు రుద్రాక్షి, ఎక్కడ చూసినా రుద్రాక్షి పూసలు. మనము కూడా భగవంతుని యొక్క శివుణ్ణి రకరకాల పేర్లతో చెప్తూ వచ్చినాం. బాబా జతలో మనం ఇప్పుడు ఇక్కడ వేరే విధంగా చెప్తాం. ఇది అది ఒకటే, కానీ ఇది దగ్గర సంబంధం, అది తెలియకుండా చేస్తూ వచ్చినాం. పన్నెండు జ్యోతిర్లింగాలు విశేషత. అందరూ కూడా ఒక రెండు నిమిషాలు ట్రాఫిక్ కొంచెం అటు ఇటు ఎక్సర్సైజ్ చేయండి, ఎందుకంటే రీఫ్రెష్. చేతులు పైకి పక్కకి రౌండ్గా, అంశో సోహం, నేనే బ్రాహ్మణ, నేనే ఫరిస్తా, నేనే దేవత. బాబాకు మంచి సంకల్పం చేయండి. పాటతో మనస్సు పరమాత్మని దగ్గర పెట్టుకొని నేను కూడా నైవేద్యం పెడుతున్నాను, భోగ్ పెడుతున్నాను, బాబాకు స్వీకారం చేయిస్తున్నాను అని. పరమాత్మ స్నేహములో ఇమిడి ఉంటాము, మంచి జగజ్జీతులవుతాము. రెండవది, సాక్షి స్థితి ద్వారా ప్రతి పరిస్థితిలో అచంచలంగా స్థిరంగా ఉంటాము. మూడు, అవినాశి ప్రాప్తులతో సంపన్నమై సదా సంతుష్టంగా ఉంటాము. సర్వుల నుండి సంతుష్టం చేస్తాము.
ప్రతి ఒక్కరితో మధురంగా వ్యవహరిస్తాము. అందరినీ గౌరవపూర్వకంగా మాట్లాడతాము. తమ సూక్ష్మ వృత్తులతో పవిత్రంగా చేసుకొని వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేస్తాము బాబా. ఈనాడు నుండి నెక్స్ట్ వచ్చే శివ జయంతి నాటి వరకు ఓం శాంతి, ఓం శాంతి. అందరికి కూడా గీతా బెంజ్ వచ్చారు కదా, శివ ప్రసాదాన్ని తీసుకొని దృష్టి తీసుకొని సైలెంట్గా ఆ యొక్క స్థితిలో మాట్లాడకుండా బ్రహ్మ భోజనాలు.
शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। घर घर को स्वर्ग बनाने नई आशाएं लाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। घर घर को स्वर्ग बनाने नई आशाएं लाई। जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई।
सर्व का जो है सहारा, जब धरती पर वो पधारा। सर्व का जो है सहारा, जब धरती पर वो पधारा।
सोए थे जो उन्होंने सुबह की झलक है पाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। घर घर को स्वर्ग बनाने नई आशाएं है लाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई।
शिव ब्रह्मा तन में आया, हथेली पे स्वर्ग बुलाया। शिव ब्रह्मा तन में आया, हथेली पे स्वर्ग बुलाया।
स्वर्णिम युग की उसने आकर के राह दिखाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। घर घर को स्वर्ग बनाने नई आशाएं है लाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई।
शिव ने किया जो इशारा, किया विकारों ने किनारा। शिव ने किया जो इशारा, किया विकारों ने किनारा।
पवित्रता की उसने आकर के राह दिखाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। घर घर को स्वर्ग बनाने नई आशाएं है लाई, शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई। शिव जयंती फिर है आई, हर ज्योति जिसने जगाई।